మిత్రులందరికీ నమస్కారం. భారతదేశంలో ఉన్నటువంటి దివ్యాంగులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక శుభవార్తను అందించడం అనేది జరిగింది. ఏంటి నారా చంద్రబాబు నాయుడు గారు భారతదేశంలో ఉన్నటువంటి వికలాంగులందరికీ అందించినటువంటి శుభవార్త అంటే, ఇండియాలో ఎక్కడ లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ దివ్యాంగుల కొరకు ఒక ప్రత్యేకమైనటువంటి క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేయాలని ఆయన ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. అంటే ఇక్కడ నార్మల్ పర్సన్స్కు ఎన్నో స్టేడియాలు ఉన్నాయి, ఎన్నో క్రీడా ప్రాంగణాలు ఉన్నాయి. కానీ ఇక్కడ వికలాంగులకు మాత్రము ఇండియాలో ఎక్కడ కూడా ఈ ప్రత్యేకమైనటువంటి క్రీడా ప్రాంగణం అనేది లేదు. అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటు చేయనున్నారు. అయితే ఎక్కడ ఏర్పాటు చేయనున్నారు అంటే ఇక్కడ విశాఖపట్నంలో ఈ దివ్యాంగుల కోసము ఈ ప్రత్యేకమైనటువంటి క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. దీనికోసము 30 ఎకరాలు సేకరించాలని ఆయన ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. ఈ ప్రాంగణ నిర్మాణానికి 200 కోట్లను ఆయన కేటాయించడం అనేది జరిగింది. అయితే తొందరగా ఈ క్రీడా ప్రాంగణాన్ని నిర్మించి వికలాంగులందరికీ అందుబాటులోకి తేవాలని కూడా ఆయన ఉన్నతాధికారులను ఆదేశించడం అనేది జరిగింది. ఇది ఫ్రెండ్స్, భారతదేశంలో ఇప్పటికే మనం చెప్పుకున్నాము, ఈ పారా స్పోర్ట్స్ కోసము ఇక్కడ వికలాంగులు చాలామంది సన్నద్ధం అవుతూ ఉంటారు. వారి కోసము ఈ ప్రత్యేకమైనటువంటి క్రీడా ప్రాంగణము ఎంతో ఉపయోగపడుతుంది. ఇది ఖచ్చితంగా వికలాంగులందరూ కూడా చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞత చెప్పుకునేటువంటి ఒక గొప్ప విషయం అని చెప్పవచ్చు. ఏ ముఖ్యమంత్రికి రానటువంటి ఆలోచన నారా చంద్రబాబు నాయుడు గారికి వచ్చింది. వారు అతి త్వరలోనే ఈ క్రీడా ప్రాంగణాన్ని కూడా ఇక్కడ పూర్తి చేసి వికలాంగుల క్రీడలను కూడా ఆయన నిర్వహిస్తారని మనకు అర్థమవుతుంది. ఈ వికలాంగులకు సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేస్తుంది. కాబట్టి Antharnetra ఛానల్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.